ఇక్కడ మహాబాహువులు కల అర్జున అని పిలుస్తున్నారు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మహాబాహువులు చాలా శక్తివంతమైన బాహువులు కలవాడివి, నువ్వెందుకు యుద్ధం చేయనని చెప్తున్నావు, నీ శక్తి నీకు తెలియట్లేదు అన్నట్లు ఆయన నీ శక్తి, నువ్వు పరాక్రమవంతుడివి అని పిలుస్తున్నారు అనమాట. ఇంకా భగవంతుడు ఇప్పటి వరకు చెప్పినదే కాకుండా ఇంకా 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 వివరంగా నీకు చెప్తాను. ఎందుకంటే మళ్ళా జాగ్రత్తగా విను. నేను ఎందుకంటే ఇది నీ హితము కొరకై, నీ మేలు కొరకై నేను చెప్తున్నాను. కాబట్టి భగవంతుడు మన మేలు కొరకై చెప్తున్నారండి. ఇది వినడం ద్వారా మనం బాగుపడతాం అన్నమాట. కాబట్టి మనం ఎంతో శ్రద్ధగా దీన్ని గురువుల ద్వారా మనం అధ్యయనం చేసి మనం ఆచరించాలన్నమాట. కేవలం వినడం ద్వారా ఏం ప్రయోజనం లేదు, దాన్ని మన జీవితంలో అన్వయించుకోవాలి, ఆచరించాలి. ఆచరిస్తేనే ఫలితం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పాలు ఉన్నాయి ఇంట్లో, పాలు తాగితే శక్తి వస్తుందా? పాలు అలాగే పాలు ఉంటే ఇంట్లో శక్తి వస్తుందా అండి?
తాగితే శక్తి వస్తుంది.
భగవద్గీత కేవలం ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన మనం దాని నుంచి ప్రయోజనం పొందలేము. దాన్ని ఓపెన్ చేసి చదివి ఆచరించాలన్నమాట, తీసుకోవాలి, స్వీకరించాలి. అలాగే భగవంతుడు చెప్తున్నారు దీన్ని ఇంకా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయ. ఎలా దీన్ని నేర్చుకోవాలని చెప్తున్నారు? గురువుని ఆశ్రయించి ఎంతో వినయంతో సేవలు చేసి వారి నుంచి ఈ జ్ఞానాన్ని పొందాలి. వారు తత్వదర్శనం చేసిన వారొకటచే నీకు ఈ దివ్య జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని భగవంతుడు చెప్తున్నారు. కాబట్టి మనం ఇది భక్తుల సాంగత్యంలో అధ్యయనం చేయాలన్నమాట. ఆ విధంగా మనము దివ్య జ్ఞానాన్ని పొందుతాం. భగవంతుని యొక్క దివ్య గుణాలు, భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాలు అన్నీ మనకు భక్తులు వివరిస్తారనమాట. మన శక్తికి మనకు తెలియదు అనమాట. భక్తుల ద్వారా మనకు అవగతమవుతుంది. వాళ్ళ హృదయంలో ఉండే కృష్ణ ప్రేమ మన హృదయంలోకి వస్తుంది. ఆ విశ్వాసం, ఆ శ్రద్ధ అవన్నీ కూడా వాళ్ళ ద్వారానే మనకు కలుగుతాయన్నమాట భగవంతుని పట్ల. హరే కృష్ణ. భగవంతుని యొక్క దివ్య విభూతులు, షడ్గుణ ఐశ్వర్య పూర్ణుడు అని చెప్పుకున్నాం కదా, అవన్నీ ఇక్కడ వర్ణించబడినాయి. భగవంతుడు అత్యంత సౌందర్యవతుడు, ఆయన కంటే మించి ఎవ్వరు సౌందర్యం అంతకు మించి ఎవరు లేరనమాట. సమస్త సౌందర్యము భగవంతుంది. ఇక్కడ చూడండి, భగవంతుడు సమస్త సౌందర్యాన్ని కృష్ణునిగా ప్రకటిస్తున్నారనమాట. మిగతా అవతారాల్లో కూడా వస్తారు, వరాహ అవతారం కానీ ఇంకా చాలా అవతారాలు వస్తారు కదా, కానీ ఎక్కువ ప్రకటించేది.